Hi friends, welcome to my channel. ఇప్పుడు నేను చదివి వినిపించబోయే చందమామ కథ పేరు తెలివికి మందు. ఒక గ్రామంలో ఒక తెలివి తక్కువ వాడు ఉండేవాడు. వాడి తెలివి తక్కువ చూసి అందరూ నవ్వేవాళ్ళు. అందరి చేత దద్దమ్మ అని పిలిపించుకోవటం వాడికి బాధగా ఉండేది. కొండ మీద ఎరుకలసాని దగ్గరికి పోయి తెలివికి మందు తెచ్చుకోరా దద్దమ్మ అని కొందరు వాణ్ణి హేళన చేశారు. కొండ మీద ఎరుకలసాని రకరకాల మందులిస్తుందని, మంత్రాలు వేస్తుందని వాడికి తెలుసు. అందుచేత వాడు వాళ్ళ అమ్మను, అమ్మ, కొండ మీద ఎరుకలసాని దగ్గరికి పోయి తెలివికి మందు తెచ్చుకోనా అని అడిగాడు. అలాగే తెచ్చుకోరా బాబు. అయితే ఆ ఎరుకలసాని చాలా గడుసు మనిషట. ఆ మనిషితో పిచ్చి పిచ్చిగా మాట్లాడక మర్యాదగా మాట్లాడి పని పూర్తి చేసుకునిరా అన్నది వాడి తల్లి. వాడు కొండ ఎక్కి ఎరుకలసాని దగ్గరికి వెళ్ళాడు. ఆమె కుండ కింద మంట వేసి కుండను కలియబెడుతుంది. అంతా కులాసాయేనా ఎరుకలసాని అన్నాడు దద్దమ్మ. కులాసాయే అన్నది ఎరుకలసాని. దద్దమ్మ ఆకాశం కేసి చూసి వాన రావచ్చు అన్నాడు. రావచ్చు అన్నది ఎరుకలసాని. రాకపోనూ వచ్చు అన్నాడు దద్దమ్మ. అది నిజమే అన్నది ఎరుకలసాని. తర్వాత ఇంకేం అనాలో దద్దమ్మకు తట్టలేదు. కుశల ప్రశ్నలు అయిపోయాయి గనక తెలివికి మందు ఏమన్నా ఉంటే ఇస్తావా అన్నాడు వాడు. ఏ రకమైన తెలివి? రాజుల తెలివి, సైనికుల తెలివి, పండితుల తెలివి, ఇలాంటి తెలివికి నా దగ్గర మందు లేదు అన్నది ఎరుకలసాని. మామూలుగా అందరికీ పనికి వచ్చే తెలివికి మందు ఇస్తే చాలు అన్నాడు వాడు. అలాగైతే నేను సహాయపడగలనేమో, కానీ ముందు నువ్వు ఒక పని చేయాలి అన్నది ఎరుకలసాని. ఏమిటది అని వాడు అడిగాడు. ప్రపంచంలో నీకు అన్నిటికన్నా ఇష్టమైనది తీసుకుని రా, నేను నీకు తెలివి మందు దొరికే మార్గం చెబుతాను అన్నది ఎరుకలసాని. అది నాకెలా తెలుస్తుంది అన్నాడు వాడు తెల్లబోతూ. నాకు మాత్రం ఎలా తెలుస్తుంది? నువ్వు నీకు ఎక్కువ ఇష్టమైనది తెచ్చినాక నేను నిన్నొక ప్రశ్న వేస్తాను, దానికి నువ్వు సమాధానం చెప్పు. నీ సమాధానాన్ని బట్టి నువ్వు నీకిష్టమైనది తెచ్చావో లేదో నేను తెలుసుకుంటాను అన్నది ఎరుకలసాని. దద్దమ్మ ఇంటికి పోయి తన తల్లితో జరిగినది అంతా చెప్పాడు. ఆ ఎరుకలసాని చెప్పినట్టే చెయ్యి నాయనా, నువ్వు కూడా అందరిలాగే ఉండవచ్చు అన్నది తల్లి. నాకన్నిటికన్నా కోడి కూర ఇష్టం, అందుకని ఎరుకలసాని దగ్గరికి కోడిని తీసుకొని పోతాను అనుకున్నాడు వాడు.
వాడు మర్నాడు ఎరుకలసానిని చూడబోయి, నాకు అన్నిటికన్నా ఇష్టమైనది తెచ్చాను అన్నాడు కోడిని చూపి. ఇంతకన్నా ఇష్టమైనది ఏదీ లేదా నీకు? అలా అయితే ఈ ప్రశ్నకు సమాధానం చెప్పు. కాళ్ళు లేకుండా పరిగెత్తేది ఏది అన్నది ఎరుకలసాని. దద్దమ్మ బుర్ర గోక్కున్నాడు. ఎంత ఆలోచించినా వాడికి సమాధానం తట్టలేదు. సమాధానం చెప్పలేకపోయావు. నువ్వు తెచ్చినది సరి అయిన వస్తువు కాదు. ఇవాళ నీకు తెలివి మందు లేదు, వెళ్ళిపో అన్నది ఎరుకలసాని. దద్దమ్మ నిస్పృహతో ఇంటికి తిరిగి వచ్చాడు. తల్లిని చూడగానే వాడు నెత్తి బాదుకొని, తప్పు చేశానమ్మా, నాకు ప్రపంచంలో నీకన్నా ఇష్టమైనది ఏదీ లేదు. నిన్ను తీసుకుపోవలసింది. రేపు ఎరుకలసాని దగ్గరికి నాతో నువ్వు కూడా రా అన్నాడు. మర్నాడు తల్లి కొడుకులు ఇద్దరూ ఎరుకలసాని వద్దకు వెళ్ళారు. ఎరుకలసాని, ఇవాళ నేను నిజంగా నాకు ఇష్టమైనది తెచ్చాను, ఇదిగో మా అమ్మ అన్నాడు వాడు. అదేదో ఇప్పుడే చూస్తాను, ఈ ప్రశ్నకు బదులు చెప్పు. బంగారం కాకపోయినా పచ్చగా ఉండి ప్రకాశించేది ఏది అన్నది ఎరుకలసాని. దద్దమ్మ మళ్ళీ బుర్రగోక్కుంటూ ఎంతో ఆలోచించాడు. కానీ ఆ ప్రశ్నకు జవాబు తట్టలేదు. చూసావా, నువ్వు ఈసారి కూడా నీకు ఎక్కువ ఇష్టమైనది తీసుకురాలేదు. నువ్వు చూడబోతే నేను అనుకున్న దానికన్నా కూడా తెలివి తక్కువ వాడిగా కనపడుతున్నావు. నీకు తెలివి మందు నిజంగా అవసరమే అన్నది ఎరుకలసాని. అదే మరి అంటూ వాడు తన తల్లిని వెంట పెట్టుకొని కొండ దిగి రాసాగాడు. తల్లి కొడుకులు కొండ దిగి వస్తూ ఉండగా వాళ్లకు దారిలో ఒక పిల్ల ఎదురైంది. ఏం దద్దమ్మ, ఎందుకు మొహం వేళ్లాడవేసుకుని ఉన్నావు అని అడిగింది ఆ పిల్ల. దద్దమ్మ ఆ పిల్లకు జరిగింది అంతా చెప్పాడు. ఎంత అన్యాయం, నీకు సహాయం చేసేవాళ్ళు ఎవరూ లేరా అని ఆ పిల్ల అడిగింది. ఎవరూ లేరు అంటూ వాడు మూలిగాడు. అయితే నేను సహాయం చేస్తాను, నిన్ను పెళ్లి చేసుకొని కనిపెట్టుకుని ఉంటాను అన్నది ఆమె. అలా అయితే పెళ్లి చేసుకుందాం పట్టు అన్నాడు దద్దమ్మ. ఇద్దరూ పెళ్లి చేసుకున్నారు. దద్దమ్మ పెళ్ళాం ఇల్లు చక్కబెట్టి వంట చేసి సంసారం సాగించింది. దద్దమ్మ పరమానందభరితుడై ఒకనాడు, పెళ్ళామా, ఈ లోకంలో నాకందరికంటే కూడా నువ్వంటేనే ఇష్టం. కొండ మీద ఎరుకలసాని దగ్గరికి పోదాం పదా, తెలివికి మందు ఇస్తుందేమో అన్నాడు తన భార్యతో. ఇద్దరూ కొండ మీదికి వెళ్ళారు. ఏం ఎరుకలసాని, ప్రపంచంలోకెల్లా నాకు ఎక్కువ ఇష్టమైన మనిషిని తెచ్చాను అన్నాడు దద్దమ్మ.
సరే, కాళ్ళు లేకుండా పరిగెత్తేది ఏమిటి అని ఎరుకలసాని అడిగింది. భార్య తన చెవిలో రహస్యంగా చెప్పిన మీదట నీరు అన్నాడు దద్దమ్మ. బంగారం కాకపోయినా పచ్చగా ఉండి ప్రకాశించేది ఏమిటి అని ఎరుకలసాని మళ్ళీ అడిగింది. భార్య రహస్యంగా చెప్పినాక సూర్యుడు అన్నాడు దద్దమ్మ. ఇకనేం తెలివికి మందు సంపాదించేశావు అన్నది ఎరుకలసాని. ఏది, ఎక్కడ ఉంది అని ఆత్రంగా అడిగాడు దద్దమ్మ. నీ భార్య తలకాయలో మందమతికి మందేమిటంటే తెలివైన భార్యే, నీకు అదే దొరికింది, ఇక వెళ్ళు అన్నది ఎరుకలసాని. భార్యాభర్తలు ఇద్దరూ కొండ దిగి ఇంటికి వెళ్ళిపోయారు. కథ సమాప్తం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.